శ్రేయం గురుదత్త ఆత్మీయులందరికీ స్వాగతం. మనకు ఫిబ్రవరి నెల తొమ్మిదవ తేదీన అమావాస్య అవుతుంది. అమావాస్య ఆ మరుచ మరుసటి రోజు నుండి మనకు శ్యామల నవరాత్రులు అనేటువంటి స్టార్ట్ అవుతున్నాయి. ఇక్కడ ఒక ముఖ్యమైనటువంటి విషయం ఏంటంటే, మనకు ఈ పన్నెండు నెలల కాలంలో ఒక నాలుగు నవరాత్రులు రావడం జరుగుతుంది. ఉద్దేశం ఏంటంటే, ఒక ఉపాసకులు కనుక కాని పక్షంలో లేదా ప్రతిరోజు జపం చేసుకోలేనటువంటి వారి కోసము, సరే నక్షత్ర గ్రహదోషాలు ఉంటాయి, తర్వాత అనేక చెడు ప్రయోగాలు ఉంటాయి, దృష్టి దోషాలు ఉంటాయి, మనం వెళ్ళేటువంటి మార్గంలో అనేకమైనటువంటి అవాంతరాలు ఉంటాయి. ఇవన్నిటినీ కూడా రూపం మాపాలి అని అనుకున్నప్పుడు కనీసము నాలుగు నెలలకు ఒకసారైనా సరే ఆ విధానం అలా పెట్టడం జరిగింది. మూడు నెలలకు ఒకసారి అయినా సరే ఈ మంత్ర విధానాన్ని కనీసము తొమ్మిది రోజులైనా కనుక చేసినట్టయితే ఆయా సమస్యలు వెళ్ళిపోతాయి. ఈ విధానాన్ని అనుసరించి దుర్గా నవరాత్రులు, శ్యామ శ్యామల నవరాత్రులు ఈ విధంగా పెట్టుకుంటూ, అంటే మనకి ఏదైతే అవసరమో, కొన్ని సందర్భాలలో డబ్బు అవసరం అవుతుంది, కొన్ని సందర్భాలలో మనకు విద్య అవసరం అవుతుంది, తర్వాత కొన్ని సందర్భాలలో సమస్తమైనటువంటి నెగిటివ్ ఎనర్జీని అంతటిని కూడా తీసి అవతల పారే పారేసేటువంటి విధానం ఉంటుంది. ఇవన్నీ కూడా మనకు అవసరం అవుతాయి. కాబట్టి ఎవరికి అవసరమైనటువంటి విధానాన్ని వాళ్ళు అనుసరించవచ్చు అనేటువంటి ఒక మహత్తరమైనటువంటి ఉద్దేశంతో మన పూర్వులు ఈ నాలుగు నవరాత్రులు పెట్టడం జరిగింది. అయితే నవరాత్రులలో ఏమి చెయ్యాలి అని అనుకున్నప్పుడు ఉపాసన చెయ్యడము అనేటువంటి పోయింది, తర్వాత జపము అనేటువంటి స్థితికి వచ్చింది. ఆ తర్వాత కొద్ది రోజులకు జపము అనేటువంటిది కూడా పోయింది, ఈ శ్లోకాలు చదవడం అనేటువంటిది వచ్చింది, ఆ తర్వాత దండకాలు చదవడం అనేటువంటిది వచ్చేసింది. ఇవన్నీ పోయి ఇప్పుడు ఏమొచ్చింది అంటే ధూపదీప నైవేద్యాలు ఇచ్చేసి నమస్కారం చేసి వెళ్ళడం అనేటువంటి స్థితికి వచ్చింది. అంటే మన పూర్వులు పీజీ స్టేజ్లో ఉంటే ఇప్పుడు ఈ కాలంలో ఎంతవరకు వచ్చాము అంటే ఇప్పుడు నర్సరీ నర్సరీ అంటారు కదా, నర్సరీ వరకు వచ్చినటువంటి పరిస్థితి. చూడండి ఎంత మనము తగ్గిపోయామో. మన సమస్యలన్నిటికీ కూడా ముఖ్యమైనటువంటి కారణం అదే. అయితే ఇది కలియుగము. కలియుగంలో అనేక రకాలైనటువంటి సమస్యలు ఉంటాయి. చాలా గుర్తుపెట్టుకోవాల్సినటువంటి విషయం ఏంటంటే కలియుగంలో మూడు పాదాలు అధర్మం ఉంటుంది, ఒక పాదం మాత్రమే ఒక పా అంటే ఒక భాగము ధర్మం ఉంటుంది, మూడు భాగాలు అధర్మం ఉంటుంది. ఇది ఆ శ్రీకృష్ణ భగవానుడు కలియుగ ఆరంభంలోనే చెప్పడం జరుగుతుంది, దీని యొక్క విధానం ఇది అని. మరి అలాంటప్పుడు మన పైన ఎంత ఎఫెక్ట్ ఉంటుంది, దాన్ని అన్నింటినీ కూడా మనం ఆపుకుంటూ వెళ్లాల్సినటువంటి పరిస్థితి. మనము ఖచ్చితంగా ఉపాసకులు అయినప్పుడు మాత్రమే ఈ జన కీకారణ్యం నుండి, ఈ సమస్యల కీకారణ్యం నుండి మనం బయటికి వెళ్ళడం అనేటువంటిది జరుగుతుంది. ఇక ఈ శ్యామల నవరాత్రులు అనేటువంటి దాన్ని పురస్కరించుకుని, అంటే ఈ శ్యామల నవరాత్రులు ఎప్పటి నుండి స్టార్ట్ అవుతున్నాయి? పదవ తేదీ నుండి, ఫిబ్రవరి పదవ తేదీ నుండి పద్దెనిమిది వరకు జరగబోతున్నాయి. అంటే ఏ రంగంలో ఉన్నా సరే, మీరు ఏ రంగం అన్నా కానివ్వండి, వారికి ఏ రంగంలో ఉన్నా కూడా వాళ్లకు కావాల్సింది మేధస్సు, చదువు అనేటువంటిది విపరీతంగా కావాలి. నాలెడ్జ్ is power అంటారు. Knowledge is power. అసలు ఏ సమయంలో మనం నాలెడ్జ్ తీసుకోవాలో ఆ సమయంలో ఖచ్చితంగా ఖచ్చితంగా టూ హండ్రెడ్ పర్సెంట్ తీసుకొని తీరాలి. ఎందుకంటే ఇప్పుడు పీజీలు చేస్తున్నారు, డిగ్రీలు చేస్తున్నారు, రకరకాలైనటువంటి కోణాలలో ఉండేటువంటి ఆ సబ్జెక్టులను తీసుకొని వాళ్ళ జీవితానికి అన్వయించుకుంటూ పోతున్నారు. సరే, ఇదంతా ఈ నాలెడ్జ్ అంతా ఎందుకు తీసుకుంటున్నారు అంటే ఈ నాలెడ్జ్ని ఉపయోగించుకొని డబ్బు సంపాదించడం సంపాదించడానికి, అంతిమంగా వాళ్ళు హ్యాపీగా ఉండడానికి ఇదంతా జరుగుతుంది. మరి శ్యామల నవరాత్రులు అనేటువంటివి ముఖ్యంగా ఇప్పుడు అంతటా కూడా ఇప్పుడు విద్య అవిద్య అనేటువంటిది ఏమీ లేదు. ప్రతి వ్యక్తి కూడా నేర్చుకోవాల్సిందే. పుట్టినటువంటి ప్రతి వ్యక్తి స్కూల్కి వెళ్ళాల్సిందే, నాలెడ్జ్ సంపాదించుకోవాల్సిందే, ఎదగాల్సిందే. ఇప్పుడు ఉండేటువంటి ప్రపంచం కూడా మీరు అంటే మీకు నాలెడ్జ్ ఉందా లేదా ఒకటే చూస్తారు. మీరు ఎవరు ఏ కథ అనేటువంటిది కూడా చూడరు. మీరు అమ్మాయిలా అబ్బాయిలా, మీరు వికలాంగులా, హ్యాండిక్యాప్డ్ ఇవంతా కాదు. మీకు నాలెడ్జ్ ఉందా, మీరు పర్ఫెక్ట్గా మీకు ఇచ్చినటువంటిది పర్ఫెక్ట్గా చేయగలుగుతున్నారా లేదా, చేస్తున్నారంటే మీకు అవకాశాలు వస్తాయి. మరి దీనికి ముఖ్యంగా కావాల్సింది ఏంటంటే విపరీతమైనటువంటి నాలెడ్జ్ కావాలి. పిల్లలు బాగా చదువుకోవాలన్నా, పిల్లలు చదువుకోవాలని అందరూ కోరుకుంటూ ఉంటారు కదా, చదువుకొని ఒక గొప్ప స్థితికి వెళ్ళాలన్నా వాళ్ళ తల్లిదండ్రులు ఖచ్చితంగా ఈ Rajasyamala ఉపాసన తీసుకొని తీరాలి. పిల్లల కోసమే కదా బిడ్డ మనమంతా. తర్వాత వాళ్లకు అంటే వాళ్ళ ఉద్యోగాలలో ఎదగాలన్నా క్రియేటివ్ అనేటువంటి ఫీల్డ్ ఏదైతే ఉంటుందో మొత్తం క్రియేటివ్ క్రియేటివ్ ప్రపంచమే ఇది. ఈ సృజనాత్మక ప్రపంచంలో ప్రతిదీ కూడా మనము ముం తీసుకొని ముందుకు వెళ్ళాలి అంటే అపారమైనటువంటి స్కిల్స్ మనకు అవసరం అవుతాయి. ఇదంతా కూడా సాక్షాత్తు సరస్వతి యొక్క ఉత్కృష్టమైనటువంటి రూపమైనటువంటి Rajasyamala దేవి ఇస్తుంది. గతంలో రాజులు ఉపాసించినటువంటి ఈ దేవత కనుక ప్రతి వ్యక్తి ఆబాల గోపాలము అంటారు కదా, ఆబాల గోపాలము చిన్నపిల్లల నుండి పెద్దవాళ్ళ వరకు ఏదో ఒక రూపంలో ఖచ్చితంగా Rajasyamala దేవిని ఆరాధించి తీరాలి. అయితే ఆరాధించడం అంటే ధూపదీప నైవేద్యాలు కాదు సుమి, మనందరికీ తెలిసినటువంటి విషయమే కదా. ఉపాసన, జపము జపము జపము. అయితే ఇక్కడ మనకి ఈ Rajasyamala ఉపాసన విధానంలో అంటే ఈ తొమ్మిది రోజులు మనం చేసుకునేటువంటి విధానంలో రకరకాలుగా కూడా చేసుకుంటారు.
అదే అమ్మవారిని ఇబ్బంది అంటే ఆ నవరాత్రులు ఆ Rajasyamala దేవిని ఇక్కడ దుర్గా ఉపాసనగా కూడా తీసుకుంటారు. ఎందుకు? సమస్యలు విపరీతంగా ఉన్నప్పుడు దాని నుండి బయటపడడానికి ఇదొక విధానం. అయితే ఏకం సత్ విప్ర బహుధా వదంతి అన్నట్టు ఒక శక్తి నుండి అనేకమైనటువంటి ఆదిపరాశక్తి నుండి అనేకమైనటువంటి రూపాలుగా తానే అవతరణ జరగడం అనేటువంటిది జరిగింది. కారణం ఏంటంటే మనకు అనేకమైనటువంటి కోరికలు ఉంటాయి కనుక ఆ కోరికలు కొంతమంది జిలేబీ తింటారు, కొంతమంది వెజ్ తింటారు, కొంతమంది నాన్ వెజ్ తింటారు, కొంతమంది బ్యాలెన్స్ చేసుకుంటూ వెళ్ళిపోతూ ఉంటారు. ఎవరికి ఏది అవసరం అనేటువంటిది ఆ అవసరానికి తగినటువంటి విధంగా తాను రూపాంతరం చెంది ఉండడం మూలాన మనకు ఏదైతే కావాలని మనం వాంఛిస్తామో ఆ రూపకంగా వెళ్ళాలి. కొంతమంది ఏం చేస్తారు అంటే ఇక్కడ దశమహావిద్యలలో తారాదేవిని కూడా ఇక్కడ ఉపాసన చేయడం జరుగుతుంది. దుర్గాగా తీసుకొని చేయడం జరుగుతుంది. తారాదేవి అంటే ఎవరు? తారాదేవి అంటే సరస్వతి. తర్వాత ఈ దుర్గా విధానంలో ఎక్కువగా బ్రహ్మచారిణి, ఇక్కడ దుర్గా యొక్క రూపాలలో ఈ ఇక్కడ కనకదుర్గ ఉంటుంది, అంటే ఇక్కడ డబ్బులు ఇస్తుంది. జ్ఞాన జ్ఞానదుర్గ ఉంటుంది, జ్ఞానాన్ని ఇస్తుంది. అలాగే ఈ బ్రహ్మచారికి సంబంధించినటువంటి విషయంలో అపారమైనటువంటి జ్ఞానాన్ని ఇస్తుంది కనుక నెగిటివ్ ఎనర్జీని తీసేయడంతో పాటుగా ఈ అంటే జ్ఞానము అనేటువంటిది లభించాలనేటువంటి ఉద్దేశంతో దుర్గా విధానంలో కొంతమంది, అలాగే ఇక్కడ దశమహావిద్యలో తారా విధానంగా కొంతమంది, అలాగే Rajasyamala విధానంగా కూడా కొంతమంది తీసుకోవడం జరుగుతుంది. ఇక్కడ మంత్ర ఉపదేశం అనేటువంటిది చాలా ముఖ్యమైనటువంటి విధానం. ఎందుకంటే ఏది చేయాలన్నా కూడా ఇప్పుడు మనం ఏంటంటే దుర్గా నవరాత్రులలో విగ్రహాలను పెట్టి అంగరంగ వైభవంగా చేస్తాం. మరి అన్ని నవరాత్రులు ఇలా ఉండవు. మరి ఇంట్లో మనం చేయాలి అని అనుకున్నప్పుడు ఏమి లేదు, ధూపారా ఇక్కడ దీపారాధన చేసి దీపారాధన చేసి నమస్కారం చేసేసుకొని మంత్రం తీసుకొని చదువుకుంటూ వెళ్ళిపోతే దైవం మంత్రాధీనం కనుక, ఏ దైవమైనా మంత్రాధీనమే కనుక తత్సంబంధమైనటువంటి ఆ దేవతా మంత్ర విధానాన్ని కనుక మనం పట్టుకున్నట్టయితే వారు ఇంట్లోకి వచ్చి కూర్చొని మన నమస్కారాన్ని, మన యొక్క కోరికలు తీర్చడం అనేటువంటిది జరుగుతుంది. కనుక Rajasyamala కు సంబంధించినటువంటి ఈ మంత్ర విధానాలు, లేదు గురుగారు మాకు తారాదేవికి సంబంధించింది కావాలి మేము చేసుకుంటామన్నా, లేదు బ్రహ్మచారిని సంబంధించినటువంటి మంత్ర విధానాలు తీసుకోవాలనుకున్నా కూడా మీకు ఫిబ్రవరి తొమ్మిదవ తేదీ అమావాస్య అవుతుంది. మీకు అప్పుడు మంత్రోపదేశాలు ఇవ్వడం జరుగుతుంది. ఖచ్చితంగా అసలు Rajasyamala అంటే తీసుకోవాల్సిందే, ఇంకేం లేదు. గతంలో రాజులు చేశారు బిడ్డ, రాజులు చేశారు. ఎందుకంటే ఒక లగ్జరీ లైఫ్ కావాలి, రాజ్యాన్ని రాజ్యాలకు రాజ్యాన్ని ఇచ్చేటువంటి మహాదేవత. రాజ్యాలు కోల్పోతే ఇక్కడ ఇంకొకటి కూడా గుర్తుపెట్టుకోవాలి, ఆస్తులన్నీ కో కోల్పోయి ఏదో రకంగా కింది స్థాయికి వచ్చినటువంటి వాళ్ళు, అంటే టాప్ నుండి బాటంలో పడిపోయినటువంటి వాళ్ళు కూడా ఖచ్చితంగా ఈ దీక్ష తీసుకోవాల్సిన పరిస్థితి ఉంటుంది. ఇక లాస్ట్కు అంటే గత నెల అంటే గత అమావాస్యలో సర్పకట్లకు సంబంధించినటువంటి విధానం ఇవ్వడం జరిగింది. సర్పకట్లను ఎలా వేయాలి దానికి సంబంధించినటువంటి మంత్ర విధానం అంతా కూడా ఇవ్వడం జరిగింది. అక్కడ కొంత ఆ సమయంలో సంక్రాంతికి దగ్గరలో ఉండడం మూలాన కొంతమంది తీసుకోలేకపోయారు. గురుగారు మళ్ళొకసారి కండక్ట్ చేయండి అని చెప్పేసి అడగడం మూలాన ఈ ఇక్కడ ఈ అమావాస్యలో కూడా సర్పకట్లో మంత్ర విధానం విధానం మీకు ఇవ్వడం జరుగుతుంది. దాన్ని ఎలా వేయాలి ఏమిటి అని. ఎందుకంటే శత్రువులు మనల్ని బాగా ఇబ్బంది పడుతున్నారు, మన ఆస్తిపాస్తులు తీసుకొని వెళ్ళేటువంటి పరిస్థితి కల్పించడం అంటే తీసుకు వెళ్ళడము లేదా మనల్ని బాగా ఇబ్బందులు పెట్టే విధానం కనుక వాళ్ళు అనుసరిస్తున్నప్పుడు మనం చేసేది ఏమి ఉండదు బిడ్డ. శత్రువులు కనుక పెట్టరేగిపోతున్నప్పుడు మనం కంట్రోల్ చేయకపోతే మనం క్లోజ్ అవుతాం. వాడు పెద్ద ఒక పెద్ద కత్తితో మనల్ని తల నరకాలనే పరిస్థితి అయినప్పుడు దాన్ని స్తంభింప చేయడము, సో వాడు తనకు తాను డిస్ట్రాయ్ అయ్యేటువంటి పరిస్థితిని మనం చేయాల్సిందే. ఇదే ధర్మము. ధర్మము అంటే వాడు చేయ వాడు ఒకటి కొడితే ఇంకొక చెంప చూపించడం ధర్మం కాదు బిడ్డ, అది అధర్మము. వాడు చేయలేకపోయిందంటే ఒకటి వేయడమే ధర్మము. లేకపోతే ఆ ఇక్కడ కురుక్షేత్ర సంగ్రామం ఎందుకు జరుగుతుంది? ఇది మనం తెలుసుకోవాల్సినటువంటి విషయం. ఇక అయితే ఇక్కడ దీనితో పాటు ఇక్కడ Rajasyamala మంత్రోపదేశాలు, ఇంకా ఇతరత్ర ఏమైనా నెగటివ్ ఎనర్జీ కనుక ఉన్నట్టయితే గురుగారు మాకు ప్రత్యంగిర కానీ, వారాహి కానీ, నికుంబల కానీ, దశమహావిద్యలలో ఏదైనా ఒక దేవత యొక్క మంత్ర విధానం కానీ ఉపదేశము కావాలి అని అనుకునేటువంటి వారు ఈ సమయాన్ని అంటే ఫిబ్రవరి తొమ్మిదవ తేదీన మీరు ఉపయోగించుకోవాలి. అయితే ఈ మంత్ర ఉపదేశాలకు ఇక్కడ సర్పకట్లకు సంబంధం లేదు బిడ్డ, సర్పకట్లకు సంబంధం లేదు. దీనికి మీరు ప్రత్యేకంగా మీరు పర్సనల్గా విషయం తెలుసుకోవాలి, ఫోన్ చేసి తెలుసుకోవాలి. ఇక మిగతా దానికి మాత్రము ఖచ్చితంగా మీకు ఎక్కడ మనందరికీ తెలిసినటువంటి విషయమే, ఈ మెట్రోపాలిస్ అని చెప్పేసి ఉంటుంది సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ దగ్గరలో, పాస్పోర్ట్ ఆఫీస్కి ఎదురుగా మెట్రోపాలిస్ అనేటువంటి హోటల్ ఉంటుంది. మనం అందులో సెవెంత్ ఫ్లోర్లో కండక్ట్ చేయడం జరుగుతుంది. ఉదయం తొమ్మిదిన్నర నుండి సాయంత్రం ఐదింటి వరకు కండక్ట్ చేయడం జరుగుతుంది. సో Rajasyamala ఎస్పెషల్లీ తీసుకోవాలనుకునేటువంటి అనుకుని అనుకునేటువంటి వాళ్ళకు ఒక మహత్తరమైనటువంటి అవకాశంగా ఉంటుంది. ఎందుకంటే మరుసటి రోజు నుండే ఫిబ్రవరి పదవ తేదీ నుండే Rajasyamala ఈ Rajasyamala విధానం అనేటువంటిది స్టార్ట్ అవుతుంది. అంటే నవరాత్రులు స్టార్ట్ అవుతున్నాయి కనుక మీరు ఖచ్చితంగా తీసుకునేటువంటి ప్రయత్నం చేయండి. ఒక పిల్లలు సరిగ్గా నాలెడ్జ్ లేదనుకుంటే తల్లిదండ్రులు తీసుకొని కూడా ఉపాసన వాళ్ళ పేరు మీద చేసుకోవచ్చు. ఇది ఒక మంచి విధానము. అలాగే ఎలాంటి నెగటివ్ ఎనర్జీని కూడా తీసివేసేటువంటి విధానం ఉంటుంది. ఇది అంటే తీసివేసే తీసివేసే విధానమైనటువంటి మంత్ర విధానము మీకు ఇవ్వడం జరుగుతుంది. సో దీనికి అంతటికి మీకు ట్వెల్వ్ థౌసండ్ ఫీజుగా నిర్ణయించడం జరిగింది. ఇక సర్పకట్లు అంటే ఈ కట్లు వేయడం అనేటువంటి ప్రక్రియ ఆల్రెడీ మంత్ర ఉపాసకులైనటువంటి వాళ్ళు వాళ్ళు ఏ మార్గ ఏ విధానాన్ని అనుసరించినా మీరు తీసుకోవచ్చు. వాళ్ళకి ఆల్రెడీ తెలిసి ఉండాలి, కొంత అవగాహన ఉండాలి. లేకపోతే నా దగ్గర మంత్రోపదేశాలు లోగడ తీసుకుని ఉండేటువంటి వాళ్ళు దీనికి అర్హులుగా ఉంటారు. అందరికీ బ్లెస్సింగ్స్, అందరూ ఉపయోగించుకోండి.